సో నేను సతీష్ పరమవేద, సీతకళ్యాణ వైభోగం డైరెక్టర్ని. ఆ, ఇంతకుముందు దిల్రాజు గారు, కోన వెంకట్ సుకుమార్ దగ్గర పనిచేశాను. నా ఫస్ట్ ఫిల్మ్ ఊరికి ఉత్తరాన. నా ఫస్ట్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ కూడా ఇతనే. ఆయనతో రెండు ఫిల్మ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Seetha Kalyana Vaibhogame ఈ సినిమా ఎందుకు తీయాల్సి వస్తుంది అంటే, సినిమా అనేది ఒక మంచి ఇన్ఫ్లుయెన్షియల్ మీడియా. సినిమాలో చూసింది చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవ్వదనుకుంటారు, కానీ మన లైఫ్లో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నిజానికి మనం ఇప్పుడు సినిమా లేకుండా, ఎంటర్టైన్మెంట్ లేకుండా, మీడియా లేకుండా బతకలేని స్టేజ్కి వెళ్ళిపోయాం. సో ఏదైనా మంచి విషయం చెప్పాలంటే సినిమా మనకు మంచి మీడియా కాబట్టి నేను ఒక మంచి మన ఇండియన్ హెరిటేజ్ కల్చరు, మన సంప్రదాయాలు, మన ఓల్డ్ ఇండియన్ కస్టమ్స్ అవన్నీ ఒకసారి రిమైండ్ చేద్దామని, రీకలెక్ట్ చేద్దామని చెప్పి సినిమా చేశా. మనకు రామాయణం చూసుకుంటే ఎలా బతకాలో చెప్తుంది, భారతం ఎలా బతకొద్దో చెప్తుంది. సో మనం ఈ మధ్య అంతా ఎక్కడ చూసినా గొడవలు, కక్షలు, కార్యక్రమాలు అవుతున్నాయి కదా. కొద్దిగా రెండు నిమిషాలు కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుంటే అందరి లైఫ్లో హ్యాపీగా ఉండాలని, అందరూ ప్రశాంతంగా బతకాలంటే ఏం చేయాలనే దాని కాన్సెప్ట్ తీసుకున్నాను. రెగ్యులర్గా జరిగే సినిమా కాబట్టి ఒక love story, family entertainer, action, comedy అని మిక్స్ చేసి రామాయణాన్ని మన ఈ జనరేషన్కి అడాప్ట్ చేసి సినిమా తీసాను అనమాట. సో మా ప్రొడ్యూసర్ యుగంధర్ గారు, newcomer Suman Tej, Garima Chauhan heroine, మా దాంట్లో villain Gagan, cameraman Parashuram and music director Charan Arjun, వీళ్ళందరూ ఇచ్చిన సపోర్ట్తో, నీరూస్ వాళ్ళు ఇచ్చిన మా ఫ్యాషన్ బ్రాండింగ్ నీరూస్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తో సినిమాని చాలా ఎక్సలెంట్గా తీసాం. మంచి భారీ బడ్జెట్తో, అసలు ఎక్కడ రాజీ పడకుండా ప్రొడ్యూసర్ కూడా ఒక మోర్ దాన్ అంటే చిన్న సినిమాగా స్టార్ట్ అయినా కూడా ఒక భారీ బడ్జెట్ సినిమాగా చేశాము. చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పటికీ రషెస్ చూసిన వాళ్ళు కానీ టీజర్ చూసిన వాళ్ళు కూడా చాలా బాగున్నారు. మార్నింగ్ మేము చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని కలిసాము. ఆయన సినిమా టీజర్ చూశారు, బాగుందని మంచి అప్లాజ్ ఇచ్చారు. సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారిని ఇప్పుడు కలుస్తున్నాం, కోమటిరెడ్డి గారిని. ఆయన కలిసి ఆయన బ్లెస్సింగ్ కూడా తీసుకొని మేము ముందుకు వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. Thank you.
Seetha Kalyana Vaibhogame ప్రారంభమై అంటే రెండు సంవత్సరాల నుంచి ఇది సినిమా షూట్ చేశాం. టూ ఇయర్స్ నుంచి నడుస్తూ ఉంది ప్రాజెక్టు. మళ్ళీ టూ ఇయర్స్ కూడా అంటే డైరెక్టర్ గారు సతీష్ పరమవేద గారు ఒక అద్భుతంగా ఈ సినిమా తీసే తీయడం జరిగింది. అందుకే మేము ఎక్కువ టైం తీసుకున్నా సరే కానీ సినిమా బాగుండాలి. ఇప్పుడు అన్ని సినిమాలు వస్తున్నాయి. కొన్ని సినిమాలు కంప్లీట్ యాక్షన్ సినిమాలు ఉన్నాయి, కొన్ని ఏమో కంప్లీట్ సెంటిమెంట్ సినిమాలు ఉన్నాయి, కొన్ని ఏమో మొత్తం హర్రర్ సినిమాలు ఉన్నాయి. కానీ ఈ సినిమా ప్రేమ కథతో పాటు యాక్షన్ ఉంటుంది, తర్వాత కుటుంబ విలువల గురించి ఉంది. అన్ని వర్గాలను కూడా ఈరోజు ఈరోజు ఆకట్టుకుంటుంది సినిమా. అంటే కుటుంబ సమేతంగా కూడా చూడదగ్గ సినిమాగా దీన్ని తీయడం జరిగింది. మళ్ళీ ఇందులో సుమన్ తేజ్ కానీ గరిమా చౌహాన్ కొత్త నటీనటులైనా కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేయడం జరిగింది. మరి గగన్ విహారీ గారు దీనిలో విలన్గా పనిచేశారు. గతంలో కూడా ఆయన హీరో కూడా పనిచేయడం జరిగింది చాలా సినిమాలు. మళ్ళీ ధర్మపురి లాంటి సినిమాలో హీరో చేసిన వ్యక్తి మా కథ నచ్చి ఇందులో విలన్గా చేయడం జరిగింది. చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ కూడా ఈరోజు చేయడం జరిగింది. గగన్ విహారీ గారు ఒక ప్రకాష్ రాజ్ను మనం ఏ విధంగా గుర్తు తెచ్చుకున్నాం యాక్షన్ అంతకంటే బాగా కూడా దీంట్లో మెప్పిస్తాడు ప్రేక్షకులను. మళ్ళా మా కెమెరామెన్ గారు పరశురామ్ గారు కొత్త ఫస్ట్ టైం అయినప్పటికీ కూడా ఒక పెద్ద కెమెరామెన్గా ఏ విధంగా తీసుకొని కూడా విజువల్స్ కూడా అద్భుతమైన మేకింగ్ అయినా తీయడం జరిగింది. ఈ లొకేషన్లు కూడా అంటే గోవాలో కూడా దాదాపు ఒక రెండు వందల మంది డ్యాన్సర్లతోనూ సాంగ్ చేయడం కానీ భాను మాస్టర్ నేతృత్వంలో, మళ్ళీ ఇక్కడ కూడా విజయ్ పోలకి గారి నేతృత్వంలో సోమశిల కానీ తెలంగాణ ప్రాంతం పోచంపల్లి కానీ షూటింగ్ చేయడం జరిగింది. డ్రాగన్ ప్రకాష్ నేతృత్వంలో కొన్ని వందల మంది ఫైటర్తోనే కూడా ఈరోజు యాక్షన్ సన్నివేశాలు కూడా చిత్రీకరణ జరిగింది. అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తెలంగాణ వైభవం కానీ మన తెలుగు ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో అవన్నీ కూడా ఈ యొక్క మా సినిమాలో చూపించడం జరిగింది. ఇవాళనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము కలిసి వచ్చాము. ఆయన కూడా టీజర్ చూసి చాలా అద్భుతంగా అందరిని అభినందించాడు. అంటే ఇంత అద్భుతంగా తీయగలిగినారు, ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలను కూడా మేము అందిస్తామని చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు, హాజరవుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ నీరూస్ వాళ్ళకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నీరూసు అనే బ్రాండు పెద్ద పెద్ద సంస్థలు కూడా వాళ్ళు చేయొచ్చు ఫ్యాషన్ అంటే మన బ్రాండ్గా, కానీ పార్ట్నర్గా ఈ యొక్క మా సినిమా నచ్చి, మా కథ నచ్చి, మా టైటిల్ నచ్చి, మా డైరెక్టర్ ప్రతిభ నచ్చి ఈరోజు మాకు పార్ట్నర్గా రావడం నిజంగా కూడా నీరూసు యాజమాన్యానికి మేము సంపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం మనస్ఫూర్తిగా. అదేవిధంగా మీడియా సహకారం కూడా మాకు చాలా అద్భుతంగా ఉంది. గతంలో పోస్టర్ ఆవిష్కరణ అప్పటి నుంచి షూటింగ్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిదీ కూడా మీడియా మాకు అద్భుతంగా సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఉండాలి. మా పిఆర్ఓ సతీష్ గారు కూడా ముఖ్యంగా మరీ నేను thank చెప్తా ఉన్నాం. ఎందుకంటే చాలా అద్భుతంగా పనిచేసి ఆయన కొన్ని వందల సినిమాలు చేశాడు. దగ్గర దగ్గర మూడు వందల తొంభై సినిమాలు చేసినట్టు మాకు గుర్తు ఆయన సతీష్ గారు. మాకు కూడా ఆయన అనుభవం కూడా మాకు తోడ్పడతా ఉంది. ఈ విధంగా అందరూ కూడా అంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు అద్భుతంగా చేస్తారు. సంగీతం చరణ్ అర్జున్ గారు కూడా గతంలో ఇళయరాజా గారు ఏ విధంగా పాటలు అందించడం, మా పాటలు ఐదు పాటలు కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా అద్భుతంగా వచ్చాయి. ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే ఒక సతీష్ పరమవేద గారిని ఈ సినిమాలో ఆయన దర్శకుడి ప్రతిభ అందరికీ ఈరోజు తెలుగు ప్రజలకు తెలుస్తూ ఉంది. గొప్ప దర్శకుడు కూడా కాబోతా ఉన్నారు. దీనిలో పనిచేసిన నటీనటులకు కానీ సాంకేతిక నిపుణులకు కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ అందు ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు ఆదరించి మేము మున్ముందు ఇంకా సినిమాలు తీసే విధంగా ప్రోత్సహించాలని చెప్పి తెలుగు ప్రజలకు మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.
I'm sorry to say that ఈసారి నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, నెక్స్ట్ టైం ఫుల్ తెలుగులో మాట్లాడతాను.
నేను తెలుగు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. So first of all, I'll say that uh, I'm very much blessed. Thanks to God and my gurus, and thanks that I'm in Hyderabad working with such a lovely team. This is my first feature film, and I have learned a lot. And I mean, it was an amazing experience. I love the warmth, the love that you all give to us. People are appreciated here. I mean, I'm a beginner, but I never felt like rejected or left behind. I, I just love that kind of warmth and that appreciative energy, that energy that you all gave to me. And uh, extremely grateful for Yugandhar sir, Satish sir, Parshuram sir, and Dil Raju sir for giving me this opportunity. And today I just want to mention one thing here that um, about the movie is, this movie is female-centric. Of course, it is, the na- as the name suggests, Seetha Kalyana Vaibhogame. I mean, I just love the title. <laughs> So I just wanna raise one question that I'm, first of all, I want to thank, uh, Satish sir that he, he is, uh, doing movies related to this topic, because, uh, I know, please, <laughs> all the men don't get offended, but today also, women needs your support. I mean, uh, feminism, feminism, what will we do? What will females do alone in feminism? It's you all men. We need you to support the girls so that we get equal opportunities. We get equally respected as the men are in this, in this field or in every field. See, like <laughs> now for here also, how many cameramen are there? How many people are there? Just see, see how many women are there and how many men are there. I just want that we should get equal opportunities and equal respect. And that's why we need movies, we need this platform to show equal respect and equal value to women. And when I heard the story that Satish sir is bringing something like this, I really appreciate it. So I want all of your blessings, all of your support. Please go and watch the movie. Do let us know how you feel. Do let us know what we should improve. Please show your support. And especially thanks to Neerus for supporting us.
అందరికీ నమస్కారం. నా పేరు సుమన్ తేజ్. ఇండస్ట్రీకి వస్తున్న కొత్త హీరోని. సో మీ అందరి సపోర్ట్, బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం. ఆ, ఈ అటైర్ చూసి మా సినిమా ఒక శతమానం భవతి టైప్ ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, కానీ కాదు. ఆ పోస్టర్లో చూస్తున్నట్టు కొంచెం వైల్డ్ యాంగిల్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తా. మా ప్రొడ్యూసర్ రాచల యుగంధర్ గారు, ఒక కొత్త హీరోని ఇంట్రొడ్యూస్ చేయాలంటే చాలా గట్స్ కావాలి, ఆ, అంటే ఇంత ఇన్వెస్ట్ చేయాలంటే. So thank you so much sir, నన్ను నమ్మి సినిమా సర్కాస్టిక్గా నవ్వుతుంది.
సరే, తీయాల్సి వచ్చిందో తీసారో వాట్ ఎవర్ తీసారు, thank you so much. Next మా హీరోయిన్ గరిమా చౌహాన్, తెలుగు రాకపోయినా చాలా బాగా యాక్ట్ చేసింది. ఎంత పెద్ద పెద్ద డైలాగ్స్ ఇచ్చినా ఒక ఫ్లోలో మాట్లాడి చాలా బాగా యాక్ట్ చేసింది. ఇప్పుడు ఆమె మాట్లాడింది కూడా నేను నేర్పించిందే.
సో మొత్తం క్రియేట్
నెక్స్ట్ అది లాస్ట్లో you have to give credits to me, you didn't give credits.
Yeah, I forgot. Sorry.
Yeah so ఇక మా డైరెక్టర్ సతీష్ పరంవేద గారు గారు అంటుంటే కూడా నాకు కొంచెం ఎట్లనో ఉంది, ఎందుకంటే we are like friends, family.
<laughs>
నోరు గారు అప్పుడు.
చాలా మంచి సబ్జెక్ట్. ఒక సమ్మర్ హాలిడేస్ టైంలో ఫ్యామిలీ అందరు కలిసి చూడాల్సిన movie with all commercial elements. Thank you so much sir. ఇట్లాంటి ఆపర్చునిటీ ఒక న్యూ కమర్కి రావడం అంటే అది చాలా రేర్. I feel blessed. తర్వాత గగన్ గగన్ విహారీ ఆ, చాలా వైల్డ్గా ఉంటుంది మా సినిమాలో. ఆ వైల్డ్నెస్ చూసి నాకే భయం అవుతుండే ఒక్కొక్కసారి. అంటే ఆ, చాలా మంచి performer and perfect apt for this project. తర్వాత మా కెమెరామెన్ పరశురామ్, ఆ, పరశురామ్ అన్న చాలా మంచి కెమెరామెన్, ఇప్పుడు కొత్తగా ఇంట్రొడ్యూస్ అవుతున్నాడు. సో అందరం కొత్త టీం, మీరు అందరూ ఆ, మమ్మల్ని సపోర్ట్ చేసి. అండ్ ఇంకోటి చరణ్ అర్జున్ గారు మా మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ లేరు, ఇక్కడ లేరంటే స్టూడియోలో ఉన్నారు, అంటే మళ్ళీ చ- చాలా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు, చ- చాలా మంచి మంచి మ్, పాటలు ఇచ్చినందుకు thank you so much Charan Arjun అన్న. అండ్ నీరూస్ మెయిన్లీ మా అటైర్స్ ఇదంతా sponsor and our fashion partners, thank you so much Neerus. అంటే మేము ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మేము మాకు సపోర్ట్ ఇచ్చి అండ్ మమ్మల్ని చాలా సపోర్ట్ చేసినందుకు thank you so much. And first time మాట్లాడుతున్నా, కొంచెం నర్వస్గా షివర్ అవుతుంది voice, sorry. Thank you, thank you so much.
ప్రీవియస్గా నేను చాలా ఫిల్మ్స్లో విలన్గా చేశాను, చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా చేశాను. దాని తర్వాత ధర్మపురి అనే మూవీతో చాలా మంచి ఆపర్చునిటీ, మంచి బ్రేక్ వచ్చింది. చాలా మంచి సాంగ్స్ అన్నీ హిట్ అయినాయి. ఆ తర్వాత ఎవరైనా సరే హీరోగా చేసిన వాళ్ళు వెయిట్ చేస్తారు, ఏదైనా ఇంకో మంచి ప్రాజెక్ట్ వస్తుంది, మనం ఇంకా ఈసారి ఇంకా మంచిగా ప్రూవ్ చేసుకుందామని. సో ఆ టైంలో నాకు సతీష్ గారు ఈ కథ seetha kalyana vaibhogame అనే దాంతో రావడం, యాక్చువల్ ఆ పేరు చెప్తేనే నాకు మంచి దైవభావం వస్తుంది. Because దీనిలో ఏంటంటే ఎవ్రీథింగ్ టర్న్స్ అరౌండ్ టెంపుల్స్ కానీ, ఆయన డిజైన్ చేసిన క్యారెక్టర్ కూడా సీతారాముడు అన్నట్టుగా డిజైన్ చేశారు. సో ఒక డివోషనల్ ఆస్పెక్ట్ ఉంటుంది, ఫ్యామిలీ ఆస్పెక్ట్ ఉంటుంది. The same time నా క్యారెక్టర్కి వస్తే చూసారు కదా, నా వాచికం, ఆంగికం, ఆహార్యం మొత్తం కంప్లీట్గా మార్చేశారు మీరు.
So thank you so much sir. ఒక్కొక్కసారి నేను తర్వాత చూసుకుని డబ్బింగ్ చెప్తున్నప్పుడే అనిపిస్తుంది, ఇంత అంటే ఒక బార్డర్ దాటేసి మరి చాలా వైల్డ్గా చేశాము. దాని మొత్తానికి కారణం ఆయనే. సడన్గా ఏదైనా ఒక సీన్ మంచిగా ఉంది అంటే కనుక కొత్త కొత్త డైలాగ్స్ అప్పటికప్పుడు ఏదో క్రియేట్ చేసి రాసేవాళ్ళు. ఆ డైలాగ్ చెప్తుంటే దానిలో ఒక ఇంటెన్సిటీ అక్కడ మేము ఫీల్ అవ్వగలిగాము. అక్కడ స్పాట్లో స్పాట్లో ఈవెన్ స్పాట్ బాయ్స్ వాళ్ళందరూ కూడా డైలాగ్ చెప్పడం అయిపోయింది, క్లాప్స్ కొడుతుంటే we can feel okay, థియేటర్లో డెఫినెట్లీ ఆడియన్స్ చూసి మనని మనకు ఆ రెస్పాన్స్ సేమ్ ఇస్తారు, రిపీట్ చేస్తారని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. Thank you so much sir. చాలా పెద్ద పెద్ద వర్డ్స్ వాడారు, చాలా పెద్ద వాళ్ళతో పోల్చారు. నాకెంతో వాళ్ళు ఇన్స్పిరేషన్, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు. So really will be happy అలాంటి పేరు వస్తే. మేము we tried our best అండి, చాలా బాగా చేసాం. అంటే డెన్స్ ఫారెస్ట్లో షూట్ చేసాము సీన్స్ అన్నీ కూడా. దాని తర్వాత మేము షూట్ చేసిన టెంపుల్స్ కానీ అవన్నీ, అంటే ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో మీరు ఏమైనా వర్క్ చేశారు సార్, అంతే అలాంటివి పట్టుకొచ్చారు. సో చా ఆ లొకేషన్కి వెళ్తేనే ఒక ఒక మంచి ఫీలింగ్, నెగిటివ్ సైడ్ ఆఫ్ వెళ్తే చాలా భయమైన ఫీలింగ్ మేము లొకేషన్లో నన్ను ఫీల్ అయ్యాము. సో అదంతా కూడా డెఫినెట్గా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ సమ్మర్కి ఫ్యామిలీ స్టార్స్ చాలామంది కావాలి. సో ఇది డెఫినెట్గా ఫ్యామిలీస్ అందరినీ తీసుకొచ్చే స్టార్ ఫిల్మ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. రీసెంట్గా డబ్బింగ్ ఫినిష్ చేసాం, చాలా హ్యాపీగా ఉన్నాం. రేపు టీజర్ రిలీజ్ అయిపోతున్నాం. డెఫినెట్లీ మీ అందరు టీజర్ చూసి మీ అందరు నచ్చుతుంది. కంప్లీట్గా మా మీద నమ్మకంతో థియేటర్కి వచ్చి మీ ఆడియన్స్ అందరూ సినిమాని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. The same time Yugandhar గారికి thank you so much sir. ఇంత అద్భుతమైన ఫిలిం చాలా బడ్జెట్తో కొత్త వాళ్ళతో తీశారు. Very very happy sir, thank you so much sir. Satish గారు, without you I cannot expect Ravana. నా క్యారెక్టర్ పేరు రవణ అండి. కంప్లీట్ చేంజ్ ఓవర్, అంటే ఇంతకుముందు కొన్ని కొన్ని సినిమాలు నన్ను చూశారు కాబట్టి ఈ సినిమాలు కంప్లీట్ చేంజ్ ఓవర్ చూస్తారు. అండ్ ఫుల్ ఆన్ యాక్టింగ్ చేసుకునే అవకాశం కూడా వచ్చింది. Thank you so much sir. Thank you Suman, thanks for your cooperation. Suman కొత్త కొత్త అన్నాడు కానీ ఎక్స్ట్రాడనరీగా చేశాడు. అండ్ ఆల్సో సీత గరిమా చౌహాన్ చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఆన్ స్క్రీన్. సీత తన పేరు టైటిల్ రోల్ కాబట్టి she was so beautiful in the character. Sir అలాంటి సెలెక్షన్ చేశారు. అండ్ పరశురామ్ గారు బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేశారండి. You can see, అంటే చాలా పెద్ద సినిమా చూస్తున్నాము, ఆ డెన్స్ ఫారెస్ట్ కానీ, ఆ ఇవి క్యాప్చరింగ్ టెంపుల్స్ కానీ, సీన్స్ కానీ అన్నీ ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు. శివాజీ రాజా గారు ఉన్నారు, ఇంకా నాగినీడు గారు ఉన్నారు. వీళ్ళందరూ చాలా బాగా చేశారు. సో వీళ్ళందరినీ క్యాప్చరింగ్ కానీ, Charan Arjun his songs are extraordinary. T Series వాళ్ళు తీసుకున్నారు మా సాంగ్స్ని, సాంగ్స్ విని. So you can understand the the capacity of the songs. So డెఫినెట్గా అందరిని అలరిస్తాయి ఆ సాంగ్సే మా సినిమాకి జనాలు తీసుకొస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ thank you so much for waiting and thanks for the cooperation sir.
ఒక కొత్త కెమెరామెన్ వస్తున్నాడంటే అందరూ కొంతమంది, అంటే చాలా ఆఫీస్లో తిరిగాను నేను కూడా, ఎక్కడ మనకు ఇవ్వలేదు ఎప్పుడు ఎవరు. సో నాకు సతీష్ గారు ఒక బ్రదర్ లాగా నువ్వు చేస్తావు, ఎందుకు చేయలేవు నువ్వు అని నన్ను బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఖర్చుకు కూడా వెనకాడకుండా మా ప్రొడ్యూసర్ గారు, మా ప్రొడ్యూసర్ గారు అయితే ఇంకా మీకు ఏం కావాలి, మీకు ఇది కావాలా, ఈ కెమెరా కావాలా, లేదండి నాకు ఒక అన్మార్ఫిక్ లెన్స్ అయితే బాగుంటుంది. కథ వినగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న ఇది క అన్మార్ఫిక్లో వెళ్దామన్నా బాగుంటుంది విజువల్గా అని అంటే, లేదు ఓకే. అప్పుడు ప్రొడ్యూసర్ గారు కూడా లేదు మీరు తీసుకోండి, అన్మార్ఫిక్ తీసుకోండి, బాగుంటే తీసుకోండి అని చెప్పేసి అని చెప్పారు. Thank you అన్న.